అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఉచిత నోట్బుక్స్ పంపిణీ తోట లహరి. ఈరోజు వేములవాడ పట్టణం గాంధీనగర్లోని ప్రభుత్వ పాఠశాలలోని తొంభై మంది విద్యార్థులకు అన్నపూర్ణ స్వచ్ఛంద సంస్థ తరపున ఉచితంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ట్రస్ట్ నిర్వాహకులు తోట లహరి మాట్లాడుతూ దాతల సహకారంతో విద్యార్థులకు ఉచితంగా నోట్బుక్స్ ఇవ్వడం జరిగిందని, మీరు బాగా చదువుకొని ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు తెచ్చుకోవాలని, ఈ స్కూల్లో చదువుకునే పిల్లలకు ఇంకా ఏమైనా మా తరపున సహాయం కావాలంటే ట్రస్ట్ తరపున చేస్తామని తోట లహరి అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు యార్దండి రాజు, తోట రాము, తోట రాజేష్, వేముల సతీష్, తోట శ్రీకాంత్, కొలకని చందు, బాల్గురి అఖిల్, గొంగళ్ళ వంశీ, స్కూల్ ఉపాధ్యాయులు రామ్ ప్రభు తదితరులు పాల్గొన్నారు.
సో మా పాఠశాలకు వచ్చే పేదల పేద పిల్లలకు అనుకోకుండానే వరమిచ్చినట్టు నోట్బుక్స్ ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ అన్నపూర్ణ ట్రస్ట్ సేవా సభ్యులైనటువంటి తోట లహరి మేడం గారిని, అలాగే ట్రస్ట్ సభ్యులందరినీ అభినందిస్తూ మీ సహకారం ఇలాగే ముందు ముందు మా పాఠశాలకు ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
ఈరోజు వేములవాడ గాంధీనగర్ ప్రాథమిక పాఠశాలలో అన్నపూర్ణ అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థ నుండి దాతల సహాయంతో నోట్బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థను ముందుకు తీసుకుపోయి దాతల సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు పనులకు ముందుండి దాతల సహకారంతో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఈ నోట్బుక్స్ పంపిణీ చేయడానికి సహకరించిన దాతలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృతజ్ఞతలు.
సైలెన్స్.
ఓకేనా? ఈరోజు వేములవాడ గాంధీనగర్ ప్రాథమిక పాఠశాలలో బుక్స్ పంపిణీ కార్యక్రమం అన్న అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. పిల్లలు మంచిగా చదువుకోవాలని, స్కూల్కి రావాలని, ఇంట్రెస్ట్ రావాలని, వాళ్ళు మంచిగా ఉండాలని దాతలు సహకరించారు. అడగానే సహకరించి ఇంకా ముందు కూడా ఇదే స్కూల్లో ఇంకో ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా పరిష్కరిస్తామని మా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాం అందరికీ. ఓకే సార్, ఇక్కడ ఉన్న సార్లకు అందరికీ ధన్యవాదాలు.
క్లాప్.